న్యాయం చేయాలంటూ పోలీస్ స్టేషన్కు వచ్చిన ఓ యువతిపై కన్నేశాడు ఆ ఏఎస్ఐ. విచారణ పేరుతో మాటలు కలిపి ట్రాప్ చేశాడు. ఆమెకి ఫోన్ చేస్తూ మరింత దగ్గరయ్యాడు. అయితే సదరు యువతితో ఆ అధికారి సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ కావడం చర్చనీయాంశమైంది. వారిద్దరి మధ్య వివాహేతర సంబంధం ఉందని జిల్లాలో చర్చ జరుగుతోంది. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వర్షకొండ గ్రామానికి చెందిన యువతి కొద్ది రోజుల క్రిందట భర్త తాగి వచ్చి కొడుతున్నాడని న్యాయం చేయాలని ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఆ సమయంలో అక్కడే ఉన్న ఏఎస్ఐ రాములు ఆమె భర్తను పిలిపించి కౌన్సిలింగ్ చేశారు. అయినా భర్త మారకపోవడంతో తరచూ గొడవల కారణంగా యువతి పోలీస్ స్టేషన్కు రావడంతో ఆ యువతిపై ఏఎస్ఐ కన్నేశాడు. విచారణ పేరుతో ఆమెను ట్రాప్లోకి దింపి తరచూ ఫోన్లో మాట్లాడుతూ ఆమెకు దగ్గరయ్యాడు. ఈ విషయం గతంలో పనిచేసిన ఎస్ఐ మెట్పల్లి సీఐ దృష్టికి తీసుకెళ్లగా ఏఎస్ఐను మందలించడంతో ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయవద్దని, త్వరలో రిటైర్మెంట్ ఉన్నదని, తన పద్ధతి మార్చుకుంటానని వేడుకున్నట్లు తెలిసింది. అయితే ఏఎస్ఐ సదరు యువతితో సన్నిహితంగా ఉన్న ఫోటోలు గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ వ్యవహారంపై ఎస్ఐ ఉన్నతాధికారులకు రిపోర్ట్ పంపినట్లు తెలుస్తుంది.